Hi guys, చాలా డేస్ తర్వాత మా ఇంటర్ ఫ్రెండ్స్ అందరం మీట్ అయ్యాము. చాలా డేస్ తర్వాత ఫ్రెండ్స్ మీట్ అయితే అది కూడా బాయ్స్ గ్యాంగ్ అంటే ఎలా ఉంటుందో తెలుసుగా. ఇలాంటివి కాకుండా కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే మేము అనుకుంటున్నాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మీరు చూస్తారు నాకు తెలుసు. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు నాకు తెలుసు.
నువ్వు భజన ఆపితే వీడియో స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఉదయం 11 గంటలు.
మనం ఇప్పుడు సామాన్లు కొనడానికి మార్కెట్కి అయితే వచ్చాం. సామాన్లు అంటే అదే కూరగాయలు, మసాలాలు, మన వంటకు కావాల్సిన సామాన్లు అనమాట. మన వంటకు కావాల్సిన థింగ్స్ అన్నింటినీ కొనేసుకొని మనం ఇంక స్టార్ట్ అయిపోదాం.
మధ్యాహ్నం 2:15.
మేము కుకింగ్ ఎప్పుడో మార్నింగ్ స్టార్ట్ చేయాల్సిందే, ఈ పాటికి తింటూ ఉండాల్సిందే. వీళ్ళు వచ్చిన ధీమాకి సాయంత్రానికి అవద్ది పని అంతా, అప్పుడు కూడా అవద్దని గ్యారంటీ లేదు. ఇప్పుడు వచ్చాడు పోటుగాడులా.
రారా బట్టురా.
ఈడే మా గ్యాంగ్ లీడరు, కానీ ఈడే లేటుగా వచ్చాడు చూసారా. ఇక్కడి నుంచి మనం అరిటాకు తీసుకెళ్ళిపోతున్నాం.
ఓకే.
వాటర్ చూసారా ఎంత ప్యూర్గా ఉందో. ఇక్కడే మనం చికెన్ బాగా కడిగి పట్టుకెళ్ళిపోతున్నాం. కారం కారం.
ఇది మనకి కబాబు అదే ఏది బ్యాంబోకా
బ్యాంబో. బాకడి బా.
అయిపోయిందా?
ఓకే, ఆకు రెడీ.
పర్ఫెక్ట్ సూపర్, ఓకేనా అని.
ఓకే.
అరే ఆల్ the best ఇదిరా, ఓకేనా అని.
జోబులు చెయ్యట్టు.
మీకే అందరు కదా.
All the best.
All the best.
సరిపోద్ది మనకి.
ఇప్పుడు మనం బ్యాంబూ చికెన్ కోసం బ్యాంబూని తేడానికి అయితే వెళ్తున్నాం.
సరిపోతుంది.
మరి బయట
ఇయర్ ఫోన్ జాగ్రత్త పెట్టే, పోతే చూసుకో, అందుకే డబ్బులు ఇద్దరు ఇద్దరు. ఓకేనా? బాయ్. ఇది వచ్చిందా?
నేర్చేయాలరా, ఇది కవర్ చేయాలా?
పొయ్యి రెడీ చెయ్యే, అది కవర్ చేయకు.
రా, ఆకు కప్పాలరా.
అరే పొయ్యి రెడీ చెయ్యే, ఆకు కప్పు
ఏది?
దాని మీద ఉన్నదిరా. బయట బయట చూపెట్ట.
పొయ్యి రెడీ చేద్దాం చూడు. అగ్గిపెట్టాను మళ్ళీ మార్చు.
అరే యాప్ సెట్ వద్దు, అది కాలదు.
అరే తప్పురే వద్దు గణేష్ వద్దు, బాగోదు స్మెల్ వచ్చింది.
ఇడే చూడు తప్పు అంతండు, ఆడికి తెలియ తెలీదు.
అది కాదు,
లేదురా
యాప్ సెట్ కాలదు, పోవచ్చు అది.
అది ఎవరో ప్లాన్ అయితే చూడు.
ఏదే
లేకపోతే మా వాళ్ళు రాలంట.
ఫైర్ ఉంది కదా, ఫైర్ ఉంది కదా, అది
ఏ ఫైరు ఎవరు ఎక్కువ ఉండదు.
కాల్చేద్దాం.
అలా కప్పలు.
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్.
ఎలాగోలా కష్టపడి మన వంటకు కావాల్సిన సామాన్లన్నీ సెట్ చేసాం ఫ్రెండ్స్.
అగ్గిపెట్టేదిరా,
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మీరు చాలా దగ్గర
అగ్గిపెట్టి లేకంటే ఇందాకలే చెప్పాను కదరా. మరి ఎలాగా రాయితో మండించదవా?
ఎలాగరా
రాయితో మండించదవా?
వచ్చేద్దా?
ఏదో ట్రై చేద్దాం, రాయితో మండించి
రాయితేలా మండుకుంటది. రాయితే టైం ఒక్క
చూడు అగ్గిపెట్టి ఏదైనా ఉందా? ఫ్రెండ్స్ వీళ్ళు అగ్గిపెట్టి తేడానికి వస్తారు, లాస్ట్కి అగ్గిపెట్టి లేదు, ఇక పెట్టేసాం. చూసారా
అరే నాకు వీడియో తీయండి రా అంటానండి, ఎక్కడ కాకుండా.
ఫ్రైడ్ ఆనియన్స్.
వీళ్ళు క్యాంపస్కి వచ్చారా?
తప్పుకుందా రోయ్. ఇది అలాగే ప్లేటే పట్టిందని రా.
అక్కడ బుస నేను అక్కడ బుసలు కొట్టేస్తుంది.
పులుసు వేయరా దీని మీద. ఓకే ఓకే,
ముక్కలు ఏం కావాలా?
వద్దు చాలు.
పెట్టడం.
తినమయ్యా, టేస్ట్ చూడు. మొక్కేటి.
అదిరిపోలా.
చాలా బాగుంది బాగా, సూపర్.
బాగుంది.
నిజమా? బాగానే ఉంది.
Nice, super.
Leg piece అన్ని తినేస్తున్నారు, నాకు ఎంత ఇష్టమా.
మాయా బాగుంది మాయా. ఫ్రెండ్స్ చూసారా, ఈ చెట్టు చాలా అందంగా ఉంది, చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మీరు అనుకుంటూ ఉండొచ్చు sanchari 2.0 channel ఏం పెట్టి food వీడియో చేశారని, కానీ మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, ఈ వీడియో కూడా వస్తే చూసి సబ్స్క్రైబ్ చేయండి.